Power star Pawan Kalyan pan India చిత్రం హరిహర వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ అన్ని ప్రాంతాల్లో గ్రాండ్గా రిలీజ్ అవబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ సందర్భంగా మేకర్స్ ఈ యొక్క చిత్రానికి సంబంధించిన థియేటికల్ ట్రైలర్ను రేపు గ్రాండ్గా థియేటర్లో రిలీజ్ చేయబోతూ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల్లో కలిపి మొత్తం మీద నూట ఇరవై థియేటర్లలో ఈ యొక్క ట్రైలర్ను అభిమానుల కోసం స్పెషల్గా ప్రదర్శించబోతూ ఉన్నారు. అయితే చాలా కాలం తర్వాత వస్తున్న పవన్ కళ్యాణ్ సినిమా ఇది. అది మళ్ళీ కూడా భారీ బడ్జెట్ సినిమా కావడంతో అభిమానుల్లో, ప్రేక్షకుల్లో భారీ స్థాయిలో అంచనాలే ఉన్నాయి. అందుకే కొన్ని థియేటర్లో యాజమాన్యాలు క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి ఓ తెలివైన నిర్ణయం తీసుకున్నారు. ఇక విషయంలోకి వెళ్తే బెంగళూరులోని సంధ్యా థియేటర్లో ఈ యొక్క సినిమాకు సంబంధించిన థియేటికల్ ట్రైలర్ అడ్వాన్స్ బుకింగ్స్ని నిన్న రాత్రి మొదలు పెట్టేశారు. బుకింగ్స్ ప్రారంభించిన ఐదు నిమిషాల్లోపే టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. ఒక్కొక్క టికెట్ని పదకొండు రూపాయలకు విక్రయించారు. ఎందుకంటే అభిమానులు థియేటర్ లోపల అతి ఉత్సాహంతో హంగామా చేస్తే, ఏదైనా డ్యామేజ్ చేస్తే ఆ డ్యామేజ్ ఖర్చులు కవర్ చేయడానికి ఇలా చేశారు. పదకొండు రూపాయల టికెట్ రేట్ అయితే పెట్టారు, కానీ అన్ని రకాల ఛార్జీలు కలిపి ఓవరాల్గా ముప్పై ఆరు రూపాయలైంది. దీంతో కేవలం ఒక షో నుండి ఇరవై ఎనిమిది వేల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. డిమాండ్ వేరే లెవెల్లో ఉండడంతో అదే థియేటర్లో మరికొన్ని షోస్ యాడ్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇక అదే విధంగా బుక్ my show యాప్లో కూడా మరికొన్ని థియేటర్లకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ నేడు ఏ క్షణంలో అయినా మొదలుపెట్టే అవకాశం అయితే ఉంది. బెంగళూరులో గ్రాండ్ సక్సెస్ అయింది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా ట్రెండ్ అనుసరిస్తే బాగుంటుందని అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. మరి నిర్మాతలు అదే విధంగా ఆలోచన చేస్తారో లేదో చూడాలి. తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లో ఖచ్చితంగా పెంచాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా బెంగళూరులో మేడల్లోనే అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఆన్లైన్లో పెట్టాలి. లేకపోతే వచ్చే జనాలను కంట్రోల్ చేయలేరు. కొన్ని చోట్ల అనర్థాలు జరగవచ్చు అని అంటూ ఉన్నారు నెటిజన్లు. ముఖ్యంగా ఓవర్గా క్రౌడ్ ఉండే ఆర్టీసీ క్రాస్ రోడ్ లాంటి సెంటర్లో కేవలం ఒకే థియేటర్, ఒకే షోని మాత్రమే కేటాయించారు.